హాయ్ అండి, నమస్తే. నేను మీ Meeseva Anusha. నేను ఇప్పుడు మీకు N F B S family benefit scheme, ఇది చాలామంది అంటే చాలా క్వశ్చన్స్ నేను వీడియో చేసి పెడితే చాలామంది చాలా క్వశ్చన్స్ అడిగారు కదండి. దాని గురించి ఒకటి, ప్లస్ ఇంకా డౌట్స్ చాలా ఉన్నాయి కాబట్టి దాని గురించి నేను కొంచెం క్లుప్తంగా వివరించి చెప్తాను. అదేంటి అని అంటే అసలు ఇది కేంద్ర ప్రభుత్వం పెట్టిన స్కీమ్ అండి. ఇది పన్నెండో తారీఖు నాలుగో నెల రెండు వేల పదిహేడులో ఇది ఆమోదించారు. అంటే అప్పటి నుంచి వెళ్ళి తర్వా ఆ డేట్ తర్వాత నుంచి వెళ్ళి ఎవరైతే చనిపోయారో వారికి మేము కేంద్ర ప్రభుత్వం వారు మీకు చనిపోగానే వారు పేదవారై ఉండి ఉంటే వాళ్ళకి సంవత్సరానికి ఆదాయం అరవై వేల లోపు ఆదాయం ఉన్న వారికి చనిపోగానే మాకు ఈ అప్లికేషన్ పెడితే మేము వాళ్ళకు ఇరవై వేలు ఇస్తాము. అంటే వాళ్ళకి ఇంటి పెద్ద ఇంటి యజమాని చనిపోయినప్పుడు వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్లలో ఉంటారు కాబట్టి వారికి ఈ ట్వంటీ థౌజండ్ అనేది దేనికన్నా సహాయపడుతుంది అనే దాంతో ఇది కేంద్ర ప్రభుత్వము పెట్టిన స్కీమ్. అయితే ఈ రెండు వేల పదిహేడులో ఈ స్కీమ్ పెట్టారు. అప్పటి నుంచి దీని మీద అవగాహన లేకనో లేకుంటే ఇదిగా దేనికోసం అనో కానీ ఎక్కువ దీన్ని అప్లై చేసుకోలేదండి. అప్లై చేసుకోక ఈ స్కీమ్ కొంచెం ఎక్కువ తెలియలేదు, తెలియక అప్లై చేసుకోలేదు. అయితే మనకి అసలు అంటే ఒక సంవత్సరంలో మొత్తానికి ఏడు వేల ఏడు వందల తొంభై నాలుగు కుటుంబాలకి, ఇంతమందికి ఇన్ని కుటుంబాలకి ఈ స్కీమ్ను అందించడానికి కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. కేంద్ర ప్రభుత్వం డబ్బులు రిలీజ్ కూడా చేసిందట. ఒకటి పేపర్ ప్రకటనలో చూ చూశాను కూడా నేను. ప్లస్ ఇది అంతా అన్ని కుటుంబాలకి అని అన్నప్పుడు అది ఏడు వేల ఏడు వందల కుటుంబాలకి ఇస్తామన్నప్పుడు ఏడు వందల కుటుంబాలు కూడా అప్లై చేసుకోలేదు అనేసి తెలిసిందండి. అయితే ఇప్పుడు ఎక్కువ మంది అప్లై చేసుకుని కొంచెం ఎక్కువ అవగాహన వచ్చింది. ప్లస్ అప్లై చేసుకుందాం అనేసి చాలామంది కూడా అది చేస్తున్నారు. ఎక్కువ మంది ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే ఇప్పుడు లేదు అంటున్నారు అనేసి, లేదనంటే మా మండల్లో లేదంటున్నారు మేడం, లేదంటే మేడం మాకు అడగ ఎట్లా ఏమేమి పెట్టి అప్లై చేయాలో కూడా తెలియట్లేదు అనేసి చాలామంది అడుగుతున్నారండి. దాని గురించి టెన్షన్ పడనవసరం లేదండి. నన్ను అడుగుతానైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అని అంటే ఇది మనకి పన్నెండో తారీఖు నాలుగో నెల రెండు వేల పదిహేడు తర్వాత చనిపోయిన వారు ఎవరు ఉన్నా కూడా ఈ స్కీమ్ను అప్లై చేసుకోవచ్చు. ఇది అప్లై చేసుకోవాలనుకుంటే ఫస్ట్ రెండు వేల పదిహేడు తర్వాత చనిపోయిన అతను పద్దెనిమిది సంవత్సరాల ఏజ్ పద్దెనిమిది సంవత్సరాల తర్వాత అతను యాభై తొమ్మిది సంవత్సరాల లోపు, అంటే పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల నుంచి వెళ్ళి యాభై ఎనిమిది సంవత్సరాలు ఉన్న వ్యక్తి చనిపోతే ఇది వర్తిస్తుంది అన్నమాట. ఆ ఏజ్ వాళ్ళు అరవై రెండు ఉన్నాడు, అరవై సంవత్సరాలు ఉన్నాడు, చనిపోయిండు, ఆ పెన్షన్ వస్తుందా అమ్మ అనేసి మెసేజ్ పెట్టారు. కాదండి, పద్దెనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న అతనికి మాత్రమే ఈ అంటే చనిపోయిన అతని ఏజ్ ఇంత ఉండాలి. చనిపోయిన టైంలో అతని ఆధార్ కార్డు కానీ అతని డెత్ సర్టిఫికేట్కి చూస్తే ఆ ఏజీ అనేది ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. ప్లస్ మనకి కంపల్సరీ అరవై సంవత్సరాలు అరవై వేల లోపు ఉన్న అంటే అంత ఆ కుటుంబం అంత లోపు సంపాదించే వారికి మాత్రమే ఇదొకటి, బిలో పవర్టీ వాళ్ళకి మాత్రమే అనేది ఒకటి కేంద్ర ప్రభుత్వం తెచ్చిందండి. రేషన్ కార్డు ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు. ఇన్కమ్ ఖచ్చితంగా అరవై అరవై వేల లోపే ఉండాలి ఇన్కమ్ కూడా. అలా ఉన్నవారు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇది ఫస్ట్ మనము ఇంత ముందుకు మీ సేవలో అప్లై చేయడానికి లేదండి. కాకపోతే ఇప్పుడు మీ సేవలో అప్లై చేసుకోవడానికి ఇచ్చారు, ఖచ్చితంగా ఇచ్చారు. మీ సేవలో కంపల్సరీ ఉంది, తెలంగాణ మొత్తంలో ఉంది. కాకపోతే ఆంధ్రాలో అప్లికేషన్ ఉందట, కానీ ఓన్లీ ఎం డైరెక్ట్ అప్లై చేసి దీనికి ఫామ్స్ అన్నీ పెట్టి అప్లికేషన్ ఫామ్ ఎన్ ఎన్బి అది family benefit scheme N N F B S ఈ ఫామ్ను తీసుకొని ఈ ఫామ్కి మనమే ఆధార్ కార్డు అండి, ఎవరిది చనిపోయిన అతనిది ప్లస్ నామినీది వాళ్ళ భార్యది Aadhaar card plus ration card plus death certificate, family number certificate, ఈ ఇన్కము అరవై వేల లోపచ్చే ఉండాలి ఇన్కము, రేషన్ కార్డు, ఒక ఫోటో ఈ ఫామ్కు పెట్టి ఇది తీసుకుపోయి సచివాలయంలో ఇవ్వాలి ఆంధ్రాలో అయితే. మన తెలంగాణలో అయితే కంపల్సరీ చనిపోయిన అతనిది death certificate, family number certificate, చనిపోయిన అతనిది ఆధార్ కార్డు, నామినీది Aadhaar card, ration card, bank account plus అరవై వేల లోపు ఇన్కమ్ సర్టిఫికేటు, ఒక ఫోటో, ఇదివన్నీ తీసుకొని మీ సేవకి వెళ్ళండి. ఖచ్చితంగా మీరు మీ సేవ పోండి. మీ ఆన్లైన్ అంటే ఇదంతా ఫైల్ చేసి తీసుకుపోయి ఎంఆర్ఓ ఆఫీస్లో ఇస్తే కూడా తీసుకుంటున్నారండి ఖచ్చితంగా. కానీ మీరు అట్లా ఇచ్చేదానికన్నా మీ సేవలో ఆన్లైన్ చేస్తే అది ఆన్లైన్ అవుతుంది. మనకు డబ్బులు వచ్చినా రాకపోయినా నేను ఎంత మేము పేదవారమే కదా నాకు ఎందుకు రాలేదు అని అడగడానికి మీకు చూపించడానికి ఆన్లైన్లో ఉంటుంది. అదే డైరెక్ట్ తీసుకుపోయి మనం ఇస్తే ఆ ఫైల్ ఎక్కడన్నా మిస్ అయినా కూడా మనం దానికి వాళ్ళు ఆహా ఇచ్చారా ఎక్కడో అన్నట్టుగా ఉండిపోతుంది. కాబట్టి మీరు మీ సేవలో ఆన్లైన్ చేస్తే ఆన్లైన్ చేసిన తర్వాత ఒక స్లిప్ వస్తుంది. ఈ సెట్ అంతా తీసుకొని ఈ సెట్టును ఈ వచ్చి ఆన్లైన్ చేసిన వచ్చిన స్లిప్పు తీసుకుపోయి డైరెక్ట్ ఎంఆర్ఓ ఆఫీస్లో ఇవ్వండి. ఎంఆర్ఓ ఆఫీస్లో ఇచ్చిన తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు ఏం చేస్తారు, మీ మీద ఎంక్వైరీ చేస్తారు. అంటే వీళ్ళు అరవై సంవత్స అరవై వేల లోపు ఇన్కమ్ ఉన్నవారైనా, వీళ్ళు పేదవారైనా, వీళ్ళకి ఎక్కువ ఆస్తులు ఉన్నాయా, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారా, లేకుంటే అతను ఎట్లా చనిపోయిండు, అతను అరవై సంవత్సరాల లోపు ఉన్న అతనేనా అనేసి మీ మీద ఎంక్వైరీ చేస్తారండి. ఎంక్వైరీ చేసి వాళ్ళు ఓకే చేసి దాన్ని ఆర్డీఓకు పంపిస్తారు. ఆర్డీఓకు పంపిస్తే ఆర్డీఓ దాన్ని ఓకే చేసి ఇది కలెక్టర్ వాళ్ళకు పంపిస్తారు. కలెక్టర్ సార్ వాళ్ళు దీన్ని సెర్ప్ సిఈఓ ఆమోదం అంటే వీళ్ళకి ఈ కలెక్టర్ సార్ దగ్గర నుంచి ఈ వీళ్ళకి వెళ్ళిపోతుందండి, ఈ సిఈఓ వాళ్ళకి వెళ్ళిపోతుంది. వీళ్ళు ఏం చేస్తారు, ఇది ఆమోదం చేసి ఓకే అని అంటే ఈ నామినీ అకౌంట్లో డబ్బులు పడతాయి. మనం నామినీ అకౌంట్ ఎవరిది పెడుతున్నామో వాళ్ళ బ్యాంక్ అకౌంట్, ఐఎఫ్ఎస్సి కోడ్ ఇట్లా అడుగుతుంది ఆన్లైన్ చేసేటప్పుడు. నేను ఆన్లైన్ చేశాను కూడా ఒక ట్వంటీ థర్టీ దాకా ఆన్లైన్ చేశాను ఇప్పటి వరకు అయితే.
ఇది ఆన్లైన్ చేసిన తర్వాత అందులో అందులో అడుగుతుంది మొత్తం డీటెయిల్స్, చనిపోయిన అతని డీటెయిల్స్, వాళ్ళ భార్యది మొత్తం డీటెయిల్స్ అన్నీ అడుగుతుంది కదా. అవన్నీ నింపిన తర్వాత అది ఫైల్ మొత్తం చేసినాక మీరు ఎంఆర్ఓ ఆఫీస్ ఇచ్చి వాళ్ళు ఎంక్వైరీ చేసి ఇవన్నీ చెప్తూ చెప్పాను కదా, అలా డైరెక్ట్ నామినీ అకౌంట్లో డబ్బులు పడతాయటండి ఖచ్చితంగా. ఇప్పటికైతే ఇంకెవరికి అంటే నాకు తెలిసి అయితే ఎవరికి పడలేదు అన్నట్టే తెలిసింది. కాకపోతే ఇప్పుడిప్పుడే కొంత కొంత కొత్తగా అప్లై చేస్తున్నారు కాబట్టి వారికి ఇలా అప్లై చేసుకోవడానికి ఉంది. ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు, చేసుకోండి. ఇంతకుముందుకి ఇన్కమ్ ఉంది, ఎప్పుడుదో పాత ఇన్కమ్ ఉంది, ఇప్పుడు ఫైల్కు పెట్టచ్చా అంటే లేదండి. ఇన్కమ్ అనేది ఖచ్చితంగా వన్ ఇయర్ మాత్రమే పనిచేస్తుంది. వన్ ఇయర్ అలా one year April March to April ఆ ఇయర్ అంటే మార్చ్ టు అంటే పోయిన పొద్దున రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మార్చి నుంచి వెళ్ళి ఇప్పుడు ఈ మార్చి వరకే వర్తిస్తుందండి. అలా ఇన్కమ్ వన్ ఇయర్ వన్ ఇయర్ది మాత్రమే వర్తిస్తుంది. ఆ ఇన్కమే పెట్టండి, ఏ సంవత్సరం ఇన్కమ్ ఆ సంవత్సరంకే పెట్టాలి. కాకపోతే ఫ్యామిలీ నెంబరు, డెత్ అంతా పాతవి పెట్టచ్చు, ఒకటేసారి ఉంటుంది కాబట్టి అది ఒకటి పెట్టి అప్లై చేసుకోవచ్చు. ఖచ్చితంగా అప్లై చేయడానికి ఉంది. ఇంకోటి ఏంటంటే హై లెవెల్ అంటే ఆ ఇన్కము ఇది కొంచెం ఎందుకంటే పేదవారికి మాత్రమే ఇస్తారు అనే దాంట్లోనే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన స్కీమ్ ఇది. ఇంకోటి వన్ ఇయర్కి ఒక్కసారి అంటే ఈ ఇయర్ ఇరవై వేలు, మళ్ళీ వచ్చే సంవత్సరం ఇరవై వేలు అలా ఇస్తారా మేడం అని కూడా అడిగారండి నన్ను కొంతమంది కామెంట్లో పెట్టారు. లేదండి, చనిపోయాడు అనేది వాళ్ళకి ఇవ్వగానే అది ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వెళ్ళి ఎంపీడీఓ నుంచి వెళ్ళి డైరెక్ట్ ఆ నామినీ అకౌంట్లో ఒకటేసారి ఒకటేసారి ట్వంటీ థౌజండ్ పడతాయండి. ఇంకా మళ్ళీ ఒకసారి పడవు. అక్కడ తీసుకున్నట్టుగా కూడా చూపిస్తుంది, మీరు మళ్ళీ అప్లై చేసుకోవడానికి ఉండదు. ప్లస్ నామినీ అకౌంట్లో ఒకసారి మాత్రమే ఇరవై వేలు పడతాయి. సంవత్సరం సంవత్సరం నెల నెలకు వచ్చేది స్కీమ్ కాదు ఇది. లైఫ్లో ఒకటేసారి అప్లికేషను చనిపోయిన భార్యగా లేకుంటే భర్తగా అది ఒకటేసారి ఇస్తారు. అలా అప్లై చేసుకోవచ్చండి. ఇప్పటి వరకు చాలామంది ఇది అప్లై చేసుకోలేదు. ఇప్పుడు తెలంగాణలో అయితే ఖచ్చితంగా మీ సేవలకు ఇచ్చారు. కొంతమంది మే మేడం మా ఎంఆర్ఓ ఆఫీసులో లేదని చెప్తున్నారు, మా మీ సేవలో లేదని చెప్తున్నారు అనేసి అంటున్నారండి. మీరు మీ సేవకి వెళ్ళి ఎన్ఎఫ్బి అని వాళ్ళను చెక్ చేయమని చెప్పండి. మీ సేవలో ఖచ్చితంగా అప్లికేషన్ ఉంది, అప్లై చేయడానికి ఉంది, అప్లై చేస్తారు. వాళ్ళకి ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేటు. మరొకసారి అండి, ఆధార్ కార్డు ఎవరిది చనిపోయిన అతనిది ప్లస్ నామినీది ఆధార్ కార్డు ప్లస్ చనిపోయిన అతనిది death certificate, family number certificate. Death certificate అంటే అతను చనిపోయడానికి, ప్లస్ ఫ్యామిలీ నెంబర్ అంటే అతనికి ఈమె భార్య అనడానికి కదండి. కాబట్టి Aadhaar death certificate, family number certificate plus ration card, bank passbook ఎవరిది ఈ నామినీది బ్యాంకు పాస్బుక్ ప్లస్ ఒక ఫోటో, ఇవి తీసుకొని ఖచ్చితంగా మీ సేవకి వెళ్తే మీ సేవలో ఆన్లైన్ చేస్తారండి. ఇలా ఆన్లైన్ చేసుకోండి. చాలా వరకు ఎవరైతే రేషన్ కార్డు ఉందో వాళ్ళు కొంచెం బిలో పవర్టీ వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇప్పటికైనా అప్లై చేసుకోవడానికి ఉంది. లాస్ట్ డేట్ అని అన్నారండి. లాస్ట్ డేట్ ఇది అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ అయితే లేదు. ఖచ్చితంగా లాస్ట్ డేట్ అయితే ఇంకా పెట్టలేదు. కేంద్ర ప్రభుత్వము అప్లై చేసుకోమని ఇచ్చి ఇప్పటికే టూ థౌజండ్ సెవెంటీన్లో ఇచ్చారు, అప్పటి నుంచే ఉంది. ఇంక ఇప్పటికైతే లాస్ట్ డేట్ పెట్టలేదు. ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే మంచి అవకాశం అండి. ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ ఒక్కసారి ఒక రైతు ఒక రైతు అయినా ఎవరైనా ఒకరు బిలో పవర్టీ వాళ్ళు ఒకరు ఫ్యామిలీ పెద్ద సంపాదించే వ్యక్తి చనిపోయిన వారు ఒక్కసారి అప్లై చేసుకుంటే ఒకటేసారి ట్వంటీ థౌజండ్ నామినీ అకౌంట్లోకి వచ్చే స్కీమ్ అండి. ఓకే అండి, thank you. Like చేయండి, షేర్ చేయండి. మీకు కాకపోయినా మీ గ్రామంలో కానీ మీ మండల్లో కానీ చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి మంచిగా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా అప్లై చేసుకోమని చెప్పండి. ఓకే అండి, thank you.